కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలో ఘనంగా టైలర్స్ డే వేడుకలు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తెలంగాణ కెరటం టైలర్స్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కుట్టుమిషన్ను కనిపెట్టిన టైలర్ పితామహుడు విలియం ఎల్లాస్ హో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతన్న నేసిన వస్త్రాలను మనిషికి తగ్గట్లు వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా దుస్తులను కుట్టడం ఒక మంచి కళ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కుసుమ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కనుకుంట్ల మహేశ్వర్, ప్రధాన కార్యదర్శి తుమ్మ మల్లికార్జున్, కోశాధికారి ఎలగందుల శ్రీహరి మరియు టైలర్ అసోసియేషన్ సభ్యులు రవీందర్, సత్యం, మహేందర్, రజనీకర్, సతీష్, అశోక్, శ్రీనివాస్, సోదరీమణులు భాను, శిరీష తదితరులు పాల్గొన్నారు. బైట్.
టైలర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు విలియమ్స్ ఎల్లో అనే వ్యక్తి మిషన్ కనిపెట్టిండు. ఆయన బర్త్డే రోజున ఈరోజు టైలర్స్ డేగా జరుపుకుంటాను. అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు.
ఇంకా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున టైలర్స్ డే జరుపుకోవడానికి కారణం ఏమనగా, ఇటలీ దేశస్తుడైన విలియం హోమ్ గారు మా టైలర్స్ మేము కుట్టే మిషన్ని కనుక్కున్నారు కాబట్టి ఆయనకు ప్రజెంటేషన్గా మేము ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి మేము టైలర్స్ డే అని ఒకటి సందర్భంగా జరుపుకుంటాం. మా టైలర్ సోదరులకు, సోదరిమణులకు మరియు మా కస్టమర్ దేవుళ్ళకు, ఈ మన జమ్మికుంట పట్టణ ప్రాంత ప్రజలకు మన ఈ టైలర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆ విలియం సోమ్ గారు ఆ మిషన్ని కనుక్కోవడం వల్లనే మన జీవనోపాధి సాధించుకుంటూ మా భార్య పిల్లలను పోషించుకుంటూ ముందుకు సాగిస్తున్నాము. ఆ సందర్భంగా విలియమ్స్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.